నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు. నమస్తే. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్ గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము, అంటే మనకి ఆ నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాశుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాశుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి, ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడ గ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదా అంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట.
ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఈ ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము పన్నెండు రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్లు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో కేతు యొక్క సంచారం వల్ల ఆ మునుపే ఈ రాశికి అధిపతి కేతు, దానితో పాటు బంపర్ ఆఫర్ లాగా వీరికి సొంత ఇంటి కల నెరవేరడంతో పాటు అధిక శుభవార్తలు కలిగించడంతో పాటు ఉద్యోగస్తులకు ప్యాకేజీలు పెరగడము, వారి అనుకున్న డ్రీమ్ జాబ్స్ ని పొందడము, ఉద్యోగస్తు నిరుద్యోగులకు మంచి జాబ్స్ రావడము, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు రావడము, విదేశాలు వెళ్ళి అక్కడ వారి యొక్క వ్యాపార విస్తరణ చేసుకోవడానికి కూడా కేతు మార్గం చూపిస్తున్నాడు. వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి, ఆ తరువాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా విశేషమైన పేరు ప్రఖ్యాతలు రావడము, ఈ పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి వారి యొక్క పేరు ప్రతిష్టలు పెరగడంతో పాటు వారి యొక్క టర్నోవర్ కూడా పెరిగే అవకాశం కనపడుతోంది. రాజకీయ పరంగా చూసినట్టయితే ఇందులో ఉండే స్త్రీలు కానీ పురుషులకు కానీ ప్రజలలో గౌరవ మర్యాదలతో పాటు అధిష్టానంలో కూడా మీ యొక్క మంచితనాన్ని గుర్తించి మంచి ప్రమోషన్స్ తో, అంటే మంచి పదవులతో, మీరు ఊహించని పదవులతో మిమ్మల్ని గౌరవించే అవకాశం గోచరిస్తోంది. ఆ సమస్యలు పరిష్కారం కాని మొండి సమస్యలు ఏవైనా ఈ రాశిలో వారికి ఉన్నట్టయితే కనుక అవి సులువుగా దూది పింజల్లాగా తీరిపోయే అవకాశము ఆ కేతు మహాగ్రహము మనకి అందిస్తోంది. అయితే శుభవార్తలు వినే అవకాశంతో పాటు విదేశాలు వెళ్లాలన్నా చిన్ని కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, అది ఈ రాశిలో ఉండేవారికి రాహుకేతువుల యొక్క అనుగ్రహంతో తీరబోతోంది. అయితే మరొక విషయం ఏంటంటే వాహనాలు కొనుక్కోవాలని చాలా మందికి పెద్ద కార్లు కొనుక్కోవాలి, లేదా అంటే వాళ్ళ డ్రీమ్ కార్స్ ఏవో ఉంటాయి కదా, ఆ వాహనాలు కొనుక్కోవాలి అని ఇన్నాళ్ల మీ డ్రీము తీరే అవకాశం రాహు కేతువులు మీకు ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ సమయంలో ఈ రాశి వారికి శుభవార్తల పంటే. ఎక్కడి నుంచి చూడండి, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా శుభవార్తల మీద శుభవార్తలు వినడము, స్థిర చరాస్తులను కొనుక్కోవడము, పట్టిందల్లా బంగారము అన్నట్టుగా వీరికి ఆ రాహుకేతుల యొక్క అనుగ్రహంతో వీరు మరింత మంచి పదవిని పొందడం కానీ, మంచి పురోగతిని సాధించడం కానీ, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సంఘంలో కూడా మీ పేరు ప్రఖ్యాతలు మరింత పెరిగే అవకాశం ఉంది. గతంలో ఏవైనా కోర్టు పనులు చిక్కుకోవడం కానీ, లేదా అంటే కోర్టు తగాదాల్లో మీరు ఇరుక్కుపోవడం కానీ, అపనిందలు పడ్డం కానీ, కుటుంబ పరంగా కావచ్చు, మీరు పనిచేసే రంగంలో కావచ్చు, అవన్నీ తొలగిపోయి మీ పేరు మరింత చక్కగా అందరిలోనూ వినపడేటట్టుగా చాలా చక్కని శుభ సమయము మనకి కేతు అందిస్తున్నాడు. రాహు కేతు ఇద్దరూ కూడా మీకు మంచిని చేకూరుస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా మనం వారికి కృతజ్ఞత తెలుపుకోవాలి కదా. అది ఏంటి అంటే ఆ నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకొని ఈ రాహు కేతువులకి ప్రత్యేక పూజలు, మామూలు పూజల కన్నా ప్రత్యేకమైన హోమాలు, జపాలు, దానాలు ఇచ్చుకొని వారి యొక్క మరింత శుభదృష్టి మన మీద పడేలాగా మనం కృషి చేస్తూ వారి యొక్క శుభదృష్టిని మరింత పొందుతూ శుభ ఫలితాలను పొందాలని వారి యొక్క దృష్టి ఎల్లప్పుడూ ఈ రాశి వారి మీద, ఈ రాశి వారే కాదు ప్రతి ఒక్క మనిషి మీద ఉండాలని, అందులో మీకు కూడా దక్కాలి అని కోరుకుంటుందాం, కోరదాము. ఆ ప్రకారంగా పరిహారాలు చేసుకుందాం. నమస్తే. నమస్తే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మనకి ఆ ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త కలలు ఉంటాయి. కొన్ని కలలు తీరని కలలుగాను, కొన్ని కలలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి. అందులో పెద్దగా కలలు ఏంటంటే సొంత ఇంటి కలలు. అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా, ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట. అయితే ఆ మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను, అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు. అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలా మందికి కొన్ మధ్యతరగతి వాళ్ళు కానీ, ఆ అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని, సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ల కలను నెరవేర్చడానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి, ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు, ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం తదుపరి ఆ ధనుర్రాశి వారికి కూడా సొంత ఇల్లుతో పాటు వాహనము, భూమి కూడా కొనుక్కునే అవకాశము కొన్ని గ్రహాలు వీరికి అందివ్వబోతున్నాయన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గ్రహాలన్నీ ఛాలెంజ్ చేశాయి. ఏమని ఛాలెంజ్ చేశాయి? ఎలాగైనా మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి సొంత ఇల్లు ఇవ్వాలని, తర్వాత వాహనాలను కొనుక్కునేది ఇవ్వాలని, ఆకస్మిక ధనప్రాప్తిని ఇవ్వాలని, ఆ లాటరీలు కొనుక్కునేందుకు కానీ లేదా ఆ అన్ఎక్స్పెక్టెడ్ స్థిర చరాస్తులు కొనడం కానీ ఇట్లాంటి మంచి మంచి అవకాశాలు ఈ గ్రహాలు మనకి అందిస్తున్నాయన్నమాట. అయితే ఈ ధనుసు రాశిలో వాళ్ళకి చూసినట్టయితే కనుక వీరు ప్రారంభించడం అంటే గృహం కొనుక్కోవాలని కానీ లేదా గృహం కట్టుకోవడానికి కానీ మీరు ప్రారంభించవలసిన సమయం ఫిబ్రవరి నుంచి ప్రారంభించుకోండి. ఫిబ్రవరి నుంచి మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు దానికి తగ్గ వనరులను ఏర్పాటు చేసుకుంటూ మే ద్వితీయార్థంలో కనుక ఇంకా శంకుస్థాపన చేయడం లేదా కొత్త ఇల్లు గృహప్రవేశం చేయడం కానీ చేసినట్టయితే కనుక మీ కల నెరవేరే అవకాశం కూడా ఈ రాశి వారికి కనపడుతోంది.